Shikshasaptah ఐదో రోజు కార్యక్రమంలో భాగంగా విద్యలో సాంకేతికతను జోడించడం కొరకు మన మొబైల్లో ఉన్నటువంటి కంటెంట్ను ఆండ్రాయిడ్ are smart TV లో Display చేయు విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
మొబైల్లో కంటెంట్ ఇమేజ్ ఫార్మేట్లో ఉన్న, వర్డ్, పీడిఎఫ్ are PPT ఫార్మేట్లో ఉన్న లేదా వీడియో ఫార్మేట్లో ఉన్న మనము TV లో Display చేయవచ్చు. స్మార్ట్ TV లో Display చేయడానికి ముందుగా మీ యొక్క మొబైల్లో నెట్ ఆన్ చేయాలి. తర్వాత హాట్స్పాట్ ఆన్ చేయాలి. మొబైల్లో నెట్ హాట్స్పాట్ ఆన్ చేసిన తర్వాత టీవీలో రైట్ టాప్ కింద మనకి సెట్టింగ్స్ ఉంటాయి. సెట్టింగ్స్లో నెట్వర్క్ అండ్ ఇంటర్నెట్ ప్రెస్ చేయాలి. వైఫై ఆన్ చేసిన తర్వాత మనకి మన ఇంటర్నెట్ నేమ్ కనిపిస్తుంది. సో దాన్ని ప్రెస్ చేసి పాస్వర్డ్ మీరు సెట్ చేసినట్లయితే ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ బటన్పై ప్రెస్ చేయాలి. కనెక్టెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. ఈ విధంగా మన యొక్క నెట్ కనెక్ట్ చేసిన తర్వాత మొబైల్లో నెట్ హాట్స్పాట్ ఆన్ చేయాలి. టీవీలో వైఫై ఆన్ చేసుకోవాలి. డబ్ల్యూఏఎన్ అని ఉంటుంది, దాన్ని ఆన్ చేసుకోవాలి. సో ఈ విధంగా నెట్ కనెక్ట్ చేసిన తర్వాత
నెక్స్ట్ మన యొక్క మొబైల్లో గూగుల్ హోమ్ యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. తర్వాత ఓపెన్పై ప్రెస్ చేయాలి. గూగుల్ హోమ్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత యాప్ మనకు ఈ విధంగా కనిపిస్తుంది. బాటంలో మనకి డివైజెస్ ఆప్షన్ ఉంటుంది. ఈ డివైజెస్ పై ప్రెస్ చేయాలి. డివైజెస్ పై ప్రెస్ చేసిన తర్వాత నెట్ కనెక్ట్ చేసినటువంటి టీవీ యొక్క నేమ్ రావడం జరుగుతుంది లోకల్ డివైజెస్ ఆప్షన్లో. సో దానిపై ప్రెస్ చేస్తే ఈ విధంగా మనకి second one cast my screen option ఉంటుంది. దానిపై ప్రెస్ చేయాలి. రికార్డింగ్ are casting అని ఉంటుంది. స్టార్ట్ now బటన్పై ప్రెస్ చేయాలి.
మన మొబైల్లో ఉన్నటువంటి స్క్రీన్ అనేది టీవీలో Display అవ్వడం జరుగుతుంది.
మన మొబైల్లో ఇమేజ్ ఫార్మేట్లో ఉన్నటువంటి కంటెంట్ను TV లో Display చేయవచ్చు. P D F, Word format, Excel, P P T ఫార్మేట్లో ఉన్నటువంటి డాక్యుమెంట్స్ని మొబైల్లో మనము చూపిస్తే టీవీలో కూడా మన టీవీలో కూడా కనిపించడం జరుగుతుంది. మొబైల్లో ఉన్నటువంటి వీడియోని మనము ప్లే చేస్తే టీవీలో ప్లే అవ్వడం జరుగుతుంది.